హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడన్నా చదివేటప్పుడు బేజారు వస్తే గిన ఇలా చక్కగా 1 అవర్, ఒక హాఫ్ అన్ అవర్ బాగా నిద్రపోతే గిన బాగా రిలాక్స్గా ఉంటుంది. మళ్ళీ చదివేటప్పుడు కూడా బాగా ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. ఇలా ఏకాంతంగా పార్క్లో కూర్చుంటే గిన మన ప్రిపరేషన్కి ఎటువంటి వచ్చిన ఇబ్బంది ఉండదు. ఒకరో ఇద్దరు అలా వచ్చి మాట్లాడిచిపోతుంటారు. అందులో మనకు కూడా ప్రిపరేషన్ అయ్యే వాళ్ళతో మాట్లాడుతున్నాం కాబట్టి మంచి ఇన్స్పిరేషన్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మనకి ఎప్పుడైనా బేజారు వస్తే గిన నిద్రపోవాలనిపిస్తే నిద్రపోండి హ్యాపీగా. లేదా అంటే యూట్యూబ్లో ఈ సివిల్ సర్వీసెస్ వాళ్ళ సక్సెస్ స్టోరీస్ ఉంటాయి, అవి వినండి. మన తెలుగు వాళ్ళు ఎట్లా చదివి ఎట్లా కొట్టినారు అనేది వాళ్ళ అడ్వైజెస్ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా. ముఖ్యంగా ఇలా చల్లగా పీస్ఫుల్గా ఉంటే కనుక మైండ్కి అంత బాగా ఎక్కుతూ ఉంటుంది. ఒకసారి చాలా విసుగు బేజారు వస్తూనే ఉంటుంది. చదివిండేటివి అవన్నీ తెల్లక్షరాలు, అవేం సినిమాల రూపంలో మనకేమి కనపడవు కదా సినిమా అంటే బాగా ఇంట్రెస్ట్ రావడానికి. సో చదివేదానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంత జ్ఞానము మనకు రావడానికి ఇంత టైం పట్టింది, దాదాపు వయసు కూడా అంత పెరిగింది. సో ఈసారి చాలా సీరియస్గా హార్డ్గా చదువుతున్నాను. మీకు కూడా చెప్పొచ్చేది ఏమంటే, బేజారు వచ్చిందనుకో సమ్మగా నిద్రపోండి, లేదనుకుంటే యూట్యూబ్లో స్టోరీస్ చూడండి. మళ్ళీ అగైన్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ చదవడానికి ప్రయత్నం చేయండి. మీ simhapraveenkumar. Thank you.